గీత కార్మిక కుటుంబంలో పుట్టి 16వ శతాబ్దంలో దొరలను, జాగీరుదారులను, మొఘల్ సైన్యాన్ని ముప్పతిప్పలు పెట్టిన పోరాట ధీరుడు. 12 మందితో మొదలుపెట్టి 12,000 మంది సైన్యాన్ని తయారు చేసి ఎన్నో కోటలను ఆక్రమించి పేదలకు పన్ను లేకుండా చేసిన మహోన్నత వ్యక్తి. అసాధ్యాన్ని సుసాధ్యం చేస్తూ ఒక సామాన్యుడు మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదిరించి గోల్కొండ కోటని స్వాధీనం చేసుకుని రాజై పేద ప్రజల గుండెలో రాజుగా నిలిచిపోయిన మహనీయుడు సర్వాయి పాపన్న. మరి తెలంగాణలో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా మొట్టమొదటిగా పోరాడిన సర్వాయి పాపన్నని బ్రిటిష్ వారు గుర్తించారు. కానీ మన చరిత్ర ఎందుకు గుర్తించలేదు? మొఘల్ రాజైన ఔరంగజేబుని సర్వాయి పాపన్న ఎలా ఎదుర్కొన్నాడు? పాపన్న సర్వాయి అనే పేరుని ఎందుకు తనకి తాను పెట్టుకున్నాడు? గోల్కొండ కోటకి ఆయన తలని ఎందుకు వ్రేలాడదీశారనే విషయాలను గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం జనగామ జిల్లా ఖిలాషాపూర్ అనే గ్రామంలో ధర్మన్న గౌడ్, సర్వమ్మ దంపతులకు 1650 ఆగస్టు 18న పాపన్న జన్మించారు. వీరిది ఒక సామాన్య గౌడ కుటుంబం. పాపన్న తండ్రి ఆయన చిన్నతనంలోనే మరణించగా ఒక్కగాన ఒక్క కొడుకు గనుక సర్వమ్మ పాపన్నని చాలా గారాబంగా పెంచుకుంది. ఇక తన తల్లి కోరిక మేరకు పాపన్న గౌడ వృత్తిని చేపట్టాడు. పాపన్నకి చిన్నతనం నుండే నాయకత్వ లక్షణాలుండేవి. ఈయనకి స్నేహితులు కూడా ఎక్కువగా ఉండేవారు. ఇక ఆ కాలంలో సామాన్యులపైన పన్నుల భారం అధికంగా ఉండేది. ఒకవేళ పన్ను కట్టకపోతే కఠినమైన శిక్షలుండేవి. కాదని ఎవరైనా ఎదిరిస్తే వారిని జైల్లో పెట్టడం లేదా నిర్దాక్ష్యంగా చంపడం వంటివి చేసేవారు. ఈ ఘోరాలన్నీ చిన్నతనం నుండి చూస్తూ వస్తున్న పాపన్న భూస్వాములకు, దొరలకు ఏదో ఒక రోజు వారి ఆటలను అడ్డుకట్టవేయాలని భావించాడు. ఈ విధంగా పన్ను భారాలను, పెత్తందారుల ఆగడాలను చూస్తూ వస్తున్న పాపన్న తన మొదటి తిరుగుబాటు చేసే రోజు రానివచ్చింది. ఈయన గౌడ కులస్తుడు కనుక తుష్కర సైన్యంలో కొందరు పాపన్న దగ్గరికి వచ్చి ఎల్లప్పుడూ కళ్ళు తాగి వెళుతుండేవారు. కళ్ళు తాగినందుకు పాపన్న డబ్బులు చెల్లించాలని అడిగినప్పుడు అలా హేళనగా నవ్వుతూ డబ్బులు చెల్లించకుండానే వెళ్లిపోయేవారు. అయితే ఎప్పటిలానే ఒకరోజు కూడా కళ్ళు తాగి వెళుతున్న ఆ సైనికులను పాపన్న స్నేహితుడు కళ్ళు తాగి డబ్బులు ఇవ్వలేని నిరుపేద నైజం సైనికులు వెళ్లిపోవడానికి సిద్ధంగా ఉన్నారా అంటూ హేళన చేసి మాట్లాడడంతో అందులో ఒకడు పాపన్న స్నేహితుడిపైన దాడి చేయడానికి వస్తుండగా పాపన్న వాడిపైన కత్తితో దాడి చేసి చంపేశాడు. దాంతో ఆ సైన్యం భయపడి పారిపోగా వారు వసూలు చేసిన డబ్బుని, గుర్రాలను తీసుకుని వెళ్లి గ్రామంలోని ప్రజలకు ఆ డబ్బుని పంచేశాడు.
ఇలా అప్పటి నుండి పన్నులు చేసి వెళుతున్న సైన్యం మీద దాడి చేసి ఆ డబ్బుని పేద ప్రజలకు ఇవ్వడం మొదలుపెట్టాడు. ఇలా పన్నులు దోచి వాటిని పేద ప్రజలకు పాపన్న ఇస్తున్నాడన్న వార్త జనగామ పట్టణమంతా తెలియడంతో ఒక్కసారిగా పాపన్న పేరు వెలుగులోకొచ్చింది. ఇక అగ్రకులాల ఆగడాలను, దొరల పెత్తనాన్ని అణచివేయాలంటే బహుజన కులాలు అన్నీ కూడా ఒక్కటి అవ్వాలని ఆలోచించిన పాపన్న అన్ని కులాలను ఒకటిగా చేసి తన స్నేహితులైన చాకలి సర్వన్న, మంగలి మాసన్న, కుమ్మరి గోవిందం, జక్కుల పేరుమాండ్లు, దూదేకుల పీర్ మహ్మద్, కొత్వాల్ మీర్ సాహిబ్లతో గెరిల్లా సైన్యాన్ని తయారు చేశాడు. ఈ విధంగా సైన్యాన్ని తయారు చేసి భూస్వాములపైన, వ్యాపారుల గడీలపై, కోటలపై దాడులు చేస్తూ అక్కడి గడీలలో ఉండే అమాయక ప్రజలను విడిపించి అక్కడి సంపదను అంతా కొల్లగొట్టి పేద ప్రజలకు ఆ సంపదనిస్తుండేవాడు. ఇలా అట్టడుగు వర్గం నుండి ఒకడు వచ్చి దొరలను ఎదిరిస్తున్నాడనే విషయం తెలిసి జమీందారులు అందరూ కూడా ఒకటై పాపన్నని అంతం చేయాలని భావించగా అప్పుడు ఈ విషయాన్ని తెలుసుకున్న పాపన్న కొన్ని రోజులు రహస్య జీవితాన్ని గడుపగా కరీంనగర్లోని జగిత్యాలలో పాపన్నని గుర్తించిన జగిత్యాల దొర ఆయన్ని జైల్లో వేసింది. పాపన్న జైల్లో ఉన్నప్పటికీ అక్కడి సైనికులతో స్నేహం చేసి వారికి యుద్ధ విద్యలను నేర్పిస్తూ చివరకు అక్కడి ఖైదీలతో సహా పాపన్న జైలు నుండి తప్పించుకుని వెళ్లిపోయాడు. ఇలా జైలు నుండి తప్పించుకున్న పాపన్న కరీంనగర్ జిల్లాలోని సర్వాయిపేటకు చేరుకుని తనతో జైలు నుండి వచ్చిన ఖైదీలతో కలిసి మొత్తం దాదాపుగా 2000 మంది సైన్యాన్ని తయారు చేసుకున్నాడు. ఇలా ఈ సైన్యంతో గడులపైన దొరలపైన దాడులు చేస్తూ ఆ వచ్చిన డబ్బుతో మొదటిసారిగా 1675లో సర్వాయిపేటలో ఒక కోటను నిర్మించాడు. ఆ తర్వాత భువనగిరి, తాటికొండ ఇలా పలు ప్రాంతాల్లో మొత్తం దాదాపుగా 20కి పైగా కోటలను నిర్మించాడు. దీంతో పేద ప్రజలకు పాపన్న ఒక రాజు అయ్యాడు. ఈయన యుద్ధ విద్యలు ప్రజల విషయంలో చూపించే చొరవ నిజమైన రాజవంశస్థులకి ఏమాత్రం తీసిపోకుండా ప్రజల్లో మంచి పేరు సంపాదించాడు. ఇలా రోజురోజుకి ఒక గీత కార్మికుడు ఇంతటి పేరు తెచ్చుకోవడం వారి ఆగడాలకు అడ్డుకట్ట వేస్తుండటంతో జమీందారీ దారిలో అందరూ కూడా ఒకటై గోల్కొండకు వెళ్లి ఔరంగజేబుకు విన్నవించుకోవడంతో అప్పుడు ఔరంగజేబు పాపన్నని కఠినంగా శిక్షించాలంటూ కోలనుపాకలో సర్దారుగా పనిచేస్తున్న రుస్తుం దిల్ ఖాన్ను ఆదేశించాడు. ఇలా అప్పటి వరకు దొంగ అనే ముద్రపడిన పాపన్న మొదటిసారిగా మొఘల్ సైన్యాన్ని ఎదుర్కొనే రోజు రానే వచ్చింది. రుస్తుం దిల్ ఖాన్ తన అనుచరుడైన కసీం ఖాన్కి పంపగా వారు పాపన్న ఉండే కోటను ముట్టడించగా మొఘల్ సైన్యాన్ని ధైర్యంగా ఎదుర్కొని ఖాసిం ఖాన్ని పాపన్న చంపేశాడు. అయితే ఖాసిం ఖాన్ చనిపోవడంతో పాపన్న శక్తిని తక్కువ అంచనా వేసి భావించిన రుస్తుం దిల్ ఖాన్ ఈసారి వేల సైన్యంతో పాపన్న మీదకు పంపగా యుద్ధం చేస్తే ఓటమి తప్పదని భావించిన పాపన్న అక్కడి నుండి పారిపోయాడు. ఇలా పారిపోయిన పాపన్న మళ్లీ పెద్ద సంఖ్యలో సైన్యాన్ని తీసుకొచ్చి తన షాహ్పూర్ కోటని ఆక్రమించిన మొఘల్ సైన్యంపై దాడి చేసి కోటను తిరిగి వశపరుచుకున్నాడు. ఈ విధంగా కోటను వశపరుచుకున్న పాపన్న తన సైన్యాన్ని మరింత పటిష్టం చేసుకునేందుకు తుపాకులు, మందుగుండ్లు, సామాగ్రి, ఫిరంగులు సమకూర్చుకోగా ఈ విషయాన్ని తెలుసుకున్న రుస్తుం దిల్ ఖాన్ మళ్లీ సైన్యంతో వచ్చి పాపన్న ఉంటున్న కోటపై దాడి చేయగా ఈ యుద్ధంలో పాపన్న స్నేహితుడు, ప్రధాన అనుచరుడైన చాకలి సర్వాయ కత్తి వేటుకు మరణించాడు. తన స్నేహితుడి గుర్తుగా అప్పటి నుండి ఆయన తన పేరుని సర్వాయి పాపన్నగా మార్చుకున్నాడు. ఇదిలా ఉండగా 1707లో మొఘల్ రాజైన ఔరంగజేబు మరణించడంతో ఒక్కసారిగా పరిస్థితులు మారడంతో అతని తరువాత మొఘల్ చక్రవర్తి ఎవరు అనే విషయంపైన ఔరంగజేబు వారసులు పోటీ పడుతున్న సమయంలో అదే అనువుగా భావించిన పాపన్న క్రీస్తు శకం 1708 ఏప్రిల్ 1న వరంగల్ కోటను ముట్టడించి అందులో మగ్గుతున్న వేల మంది అమాయకులను విడిపించి వరంగల్ కోటను తన ఆధీనంలోకి తీసుకోవడంతో ఒక్కసారిగా ఆయన పేరు మారుమోగింది. ఇక్కడితో ఆగకుండా భువనగిరి కోట, ఇలా చాలా చాలా కోట్లపైన తన సైన్యంతో దాడి చేస్తూ అనేక కోటలను వశపరుచుకుని ఆధునిక ఆయుధాలను సంపాదించి తన సైన్యానికి తుపాకులు, ఫిరంగులతో శిక్షణిస్తూ ఒక పటిష్ట సైన్యాన్ని ఏర్పరచుకున్నాడు. అయితే 12 మందితో కలిసి ముందుకు వచ్చి పోరాడిన పాపన్న ఇప్పుడు 12,000 మంది సైన్యాన్ని తయారు చేసుకుని దొరల గుండెల్లో నిద్ర లేకుండా చేశాడు. దీంతో భూస్వాములు, జమీందారులు అంతా ఏకమై వెళ్లి ఔరంగజేబు చనిపోయిన తర్వాత మొఘల్ చక్రవర్తి అయిన బహదూర్ షా దగ్గరకు వెళ్లి విన్నవించుకోగా ఆయన పాపన్న ధైర్య సాహసాలు, సైన్యం, ఆధునిక ఆయుధాలు, అతడు గెలిచిన కోటల విషయాలను తెలుసుకుని ఆశ్చర్యానికి గురై అతడితో స్నేహ సంబంధాలను పెట్టుకోవాలని భావించి అధికార గుర్తింపు కావాలంటే చట్టబద్ధంగా న్యాయంగా పన్ను కట్టి రాజ్యాన్ని పరిపాలించుకోమని చెప్పగా దానికి అంగీకరించిన పాపన్న బహదూర్ షాకి 14 లక్షల రూపాయలను, మొఘల్ సైన్యానికి కావలసిన ఆహార ధాన్యాలను, నిత్యావసర వస్తువులు ఇవ్వడంతో పాపన్న గోల్కొండ రాజై గోల్కొండ కోటపైన తన జెండాను ఎగురవేశాడు. దీంతో ఒక్కసారిగా అగ్రవర్ణ కులాలు ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోయాయి. ఒక గీత కార్మికుడు గోల్కొండ రాజుగా ఎదగడం చూసి సహించని అగ్రవర్ణ కులాల వారు పథకం పన్ని బహదూర్ షాకి లేనిపోని విషయాలను పాపన్నకు వ్యతిరేకంగా చెప్పడంతో మొఘల్ సైన్యం యుద్ధానికి దిగింది. ఇలా 1709లో తాటికొండలో మొఘల్ సైన్యానికి పాపన్నకి మధ్య ఘోర యుద్ధం మొదలవగా కొన్ని నెలలు జరిగిన ఈ యుద్ధంలో గెలవడం అసాధ్యమని భావించిన పాపన్న అక్కడి నుండి రహస్య ప్రాంతానికి పారిపోయాడు. అప్పటి నుండి మొఘల్ సైన్యం ప్రతిరోజు ఆయన కోసం గాలిస్తుండగా పాపన్న హుస్నాబాద్ అనే ప్రాంతంలో ఉన్నాడని ఒక రహస్య గూఢాచారి ఇచ్చిన సమాచారంతో వెళ్లి పథకం ప్రకారం పాపన్నను పట్టుకుని ఆయన తలను నరికి బహదూర్ షాకి బహుమానంగా పంపి ఆయన ముండాన్ని గోల్కొండ కోటకి వేలాడదీశారు. సర్వాయి పాపన్న జీవితం గురించి తెలుసుకున్న బ్రిటిష్ వారు లండన్ మ్యూజియంలో ఆయన ఫోటోను పెట్టుకున్నారు. కానీ మన దగ్గర మాత్రం ఆయనకంటూ చరిత్రలో ప్రత్యేక గుర్తింపు లేకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో మొఘల్ సామ్రాజ్యానికి వ్యతిరేకంగా పోరాడిన మొట్టమొదటి వ్యక్తి, యుద్ధంలో ధైర్యం, వ్యక్తిత్వం విషయంలో ఛత్రపతి శివాజీ లాంటి గొప్ప వ్యక్తి సర్వాయి పాపన్న గారు.